Hi friends, welcome to my channel. పసటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు అనేది గతంలో చూసుకుంటే కొంటామా కొనలేమా అని పసటి ప్రియుల ఆలోచనలో పడ్డారు కదా ఫ్రెండ్స్. కొనాలనుకునే వాళ్ళకి ఇది భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు గతం వారంగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఈరోజు కూడా భారీగా తగ్గే బంగారు ధరలు, వెండి ధరలు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో బంగారు ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో మధ్యాహ్నానికి తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాం. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఆలస్యం దేనికి ఫ్రెండ్స్, తొందరగా మన ఛానల్ని ఫాలో అయిపోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,610 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 68,880 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 86,100 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,393 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 75,144 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 93,930 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 108 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,08,000 వద్ద సేల్ అవుతుంది. బంగారంతో పాటు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి కదా ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.